దీపావళికి బొనాన్జా, పండుగలకు గొప్ప కానుక, GST సంస్కరణలతో ధర భాగం తగ్గిస్తా ప్రధాని నరేంద్ర మోడీ. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకల్లో దీపావళి పండుగ తర్వాత జిఎస్టీని చాలా మటుకు తగ్గించేస్తాను, పరులకు ఏది ప్రజలకు రుణభారం లేకుండా చేస్తానని ప్రధాని మో మోడీ గారు తన ప్రసంగం చేయడం అనేది జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలు ఢిల్లీలో చాలా ఘనంగా జరిగాయి. ఆయనే ఏది భారత జాతిని ఉద్దేశించి ప్రసంగంలో దీపావళికి బొనాన్సా ఇస్తున్నాను, ప్రజల భారం పన్నుల భారం తగ్గిస్తానని చెప్పేసి తనదైన వాణితో చెప్పడం జరిగింది. ఇక ఐదు శాతం నుంచి పద్దెనిమిది పద్దెనిమిది శాతం రెండు స్లాబుల్లోనే పన్ను, వీటిలోనే దాదాపు వస్తు సేవలన్నీ సర్దుబాటు, నిత్యావసర ధరలు బాగా తగ్గే అవకాశము, ఆరోగ్య టర్మ్ బీమా ప్రీమియం దిగొచ్చే వీలు, విలాసవంతమైన హానికర ఉత్పత్తులపై మాత్రం నలభై శాతం ప్రత్యేక పన్ను రేటు, చిన్న మధ్యతరహా పరిశ్రమలకు ప్రయోజనం. స్వతంత్ర దినోత్సవ ప్రసంగంలో మోదీ వచ్చే నెలలో జరిగే GST కౌన్సిలింగ్ భేటీలో సంస్కరణలపై తుది నిర్ణయం చెప్పడం కూడా జరిగింది. అంటే దాదాపుగా సామాన్యులు ఉపయోగించే నిత్యావసర వస్తువులపైన కూడా పన్ను చాలా వరకు తగ్గిస్తాడట. దానికి సంబంధించిన వార్త నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు జాగ్రత్తగా వినే ప్రయత్నం చేయండి. తర్వాత చెప్పాడు, దేశ రక్షణకు సుదర్శన చక్రం అని చెప్పాడు. శ్రీకృష్ణ భగవానుని మేము ఆదర్శంగా తీసుకొని దేశ రక్షణ విషయంలో సుదర్శన చక్రంగా భారత రక్షణ వ్యవస్థ ఉంటుంది అని సభాముఖంగా చెప్పడం జరిగింది. దుర్భేద్యమైన డోమ్ లాంటి ఆయుధ వ్యవస్థ, రెండు వేల నలభై ఏడు కల్లా పెరగనున్న అణు ఇంధన సామర్థ్యం, ఆపరేషన్ సింధూర్తో పా పాకుకు ఇప్పటికే నిద్ర లేదు, అణుబాంబు బ్లాక్ మెయిల్కు భారత్ భయపడదు, సముద్ర మదనంతో సహజ వనరుల్ని వెలికితీస్తాం, మావోయిస్టులను తుడిచిపెట్టే పనిలో ఉన్నాం, కాలం చెల్లి కాలం చెల్లిన చట్టాలను బుట్ట దాఖలు చేశాం, ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. స్వతంత్ర దినోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగం. అంటే దాదాపుగా దేశ రక్షణ విషయంలో కూడా వెనక్కి అడిగేసేది లేదు. ఆపరేషన్ సింధూర్తో పాకుకు ఇప్పటికి కూడా నిద్ర లేదు. దేశ రక్షణ విషయంలో ఎక్కడ కూడా రాజీ పడే అవక అవకాశం మేము ఇవ్వదలుచుకోలేదు. అవసరం అనుకుంటే ఏది సముద్ర మదనంతో సహజ వనరుల్ని వెలికి తీస్తాం, అవసరం అనుకుంటే యుద్ధ నైపుణ్యాలను ఇంకా పెంచుతాం. దేశ రక్షణ విషయంలో ఎప్పుడు కూడా భారతదేశం ప్రపంచ దేశానికి ఆదర్శంగా ఉంటుందని కూడా తన ప్రసంగం చేయడం జరిగింది. మరి GST అనేది దీపావళి పండుగ తర్వాత ఏ ఏ వస్తువులపైన ధరలు తగ్గుతాయి, అది ఆ విషయాన్ని చూద్దాం.
ఇవి పెరగవచ్చు అని చెప్తున్నాడు. ఏమేం పెరుగుతాయట? GST పన్ను రేట్లు హేతుబద్ధీకరణపై ఏర్పాటైన మంత్రివర్గ ఉప సంఘానికి GST కౌన్సిలింగ్కు గతంలో పలు ప్రతిపాదనలు వచ్చాయి. ఖరీదైన రెడీమేడ్ దుస్తులు, వాచీలు, బూట్లు, కూల్ డ్రింకులు, ఖరీదైన కార్లు వంటి వాటిపై పన్నులు పన్నులు పెంచాలనే చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో GST స్లాబుల మార్పులో భాగంగా వీటిని ప్రత్యేక పన్ను రేటు పరిధిలోకి తీసుకొచ్చే అవకాశం ఉందన్న చర్చ జరుగుతుంది. ఇక వజ్రాలు, ఇతర రత్నాలపై పన్నులు కూడా తగ్గితే తగ్గే అవకాశం లేదని చెబుతున్నారు. అంటే విలాసవంతమైన వస్తువులపైన కానీ, విలాసవంతమైన పానీయాలపైన కానీ, అలాగే విలాసవంతమైన అంటే చాలా ఖరీదైన వజ్రాలపైన కానీ తగ్గే అవకాశం లేదట. మరి GST దేని ద్వారా దేంట్లో తగ్గు తగ్గుతుందో చూద్దాం. దీపావళి తర్వాత ధరలు తగ్గేవి ఇవేనట. ఏం తగ్గుతాయో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం పన్నెండు శాతం స్లాబ్లో ఉన్న నిత్యావసరాల్లో చాలా వరకు ఐదు శాతం స్లాబ్లోకి మార్చే అవకాశం ఉంది. దానితో వాటి ధరలు తగ్గుతాయి. ఇందులో ప్యాకేజ్ చేసిన పాలు, బటరు, పన్నీరు, నెయ్యి, పళ్ళ రసాలు, బాదాం, ఇతర డ్రై ఫ్రూట్స్, పచ్చళ్ళు, జాము, సబ్బులు, టూత్పేస్టులు, హెయిర్ ఆయిల్, గొడుగులు
అంతే అంతే అది రాదు.
పచ్చళ్ళు, జాములు, సబ్బులు, టూత్పేస్టులు, హెయిర్ ఆయిల్, గొడుగులు, ప్రాసెస్ చేసిన ఆహారం, కుట్టు మిషన్లు, సాధారణ వాటర్ ఫిల్టర్లు, అల్యూమినియం స్టీల్ పాత్రలు, కుక్కర్లు, ఇస్త్రీ పెట్టెలు, గ్లీజర్లు, చిన్న వ్యాక్యూమ్ క్లీనర్లు, వెయ్యి రూపాయలు వెయ్యి కన్నా ఖరీదైన రెడీమేడ్ వస్త్రాలు, రూపాయలు వెయ్యి వెయ్యి ధరలోపు పాదరక్షలు, రబ్బరు బ్యాండ్లు, హ్యాండ్ బ్యాగులు, వైద్య పరీక్షల కిట్లు, సైకిళ్ళు, వ్యవసాయ రంగ యంత్రాలు ధరలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, బిజినెస్ క్లాస్ విమాన టికెట్లు, మధ్యస్థాయి లాడ్జీలు, హోటళ్ళు, గదుల అద్దె వంటివి కూడా పన్నెండు శాతం పన్ను రేట్లో ఉన్నాయి. వీటిని ఐదు శాతం స్లాబ్లోకి తెస్తే ధరలు బాగా తగ్గుతాయి. అదే పద్దెనిమిది శాతం స్లాబ్లోకి మార్చితే ధరలు పెరుగుతాయి. ప్రస్తుత ఆరోగ్య టర్ము ఇతర బీమా పాలసీల ప్రీమియంపై పద్దెనిమిది శాతం పన్ను ఉంది. దీన్ని తగ్గించాలని ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. తాజా సంస్కరణలో భాగంగా ఐదు శాతానికి తగ్గించే అవకాశం అంచనాలు ఉన్నాయి. సిమెంటు, రెడ్ మిక్స్ కాంక్రీటు, ఏసీలు, టీవీలు, రిఫ్రిజిరేటర్లు, వాషింగ్ మిషన్లు, డిష్ వాషర్లు, ముప్పై రెండు అంగుళాలపై ఉన్న ఎల్ఈడి టీవీలు, ప్రింట్లు, మన లేజర్లు, వాణిజ్యపరమైన ప్లాస్టిక్ ఉత్పత్తులు, కార్లు, ఖరీదైన ద్విచక్ర వాహనాలు వంటివి ప్రస్తుతం ఇరవై ఐదు శాతం స్లాబ్లో ఉన్నాయి. వీటిని పద్దెనిమిది శాతం స్లాబ్లకు మార్చితే ధరలు బాగా తగ్గుతాయని పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇది ప్రధానంగా తగ్గే అంశాలు. ఇది దీపావళికి తర్వాత తగ్గే అవకాశాలు. అంటే సర్వసాధారణంగా నిత్యం ఉపయోగించుకునే వస్తువులు, నిత్యావసర వస్తువులపైన, అలాగే మనం వినోదానికి ఉపయోగించే ఎల్ఈడి ఎల్ఈడి టీవీలపైన, ఫ్రిడ్జ్లపైన, తర్వాత మనం ఉపయోగించే వాషింగ్ మిషన్లపైన, వీటిపైన కూడా దాదాపుగా పద్దెనిమిది శాతం కొన్నది కూడా ఇంకా తగ్గితే ధరలు బాగా తగ్గే అవకాశం కూడా ఉందట. ఇవి ప్రధానంగా నరేంద్ర మోడీ మన భారతదేశ ప్రజలకిచ్చే ఒక దీపావళి కానుక అని చెప్పొచ్చు. అంటే ప్రస్తుతం ఉన్న ధరకు దాదాపు పద్దెనిమిది శాతానికి ఉన్న దాదాపుగా ఐదు శాతానికి తగ్గించే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా ఎంతైనా కొద్దిగా ఇది ప్రజలకు మేలు చేసే వార్త అని మనం చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మొత్తానికైతే ఉపయోగకరంగా ఈ పన్నుల భారం అనేది తగ్గుతుంది. నిత్యావసరాల వస్తువులపైన పన్నుల భారం తగ్గితే ఎన్నో రకాలుగా మన సగటు మానవునికి మానసికంగా ఎంతో కొంత మేలు చేసిన వాళ్ళైతే కేంద్ర ప్రభుత్వం చెప్పుకోవచ్చు. స్టీల్ పాత్రలు, కుక్కర్లు, ఇస్త్రీ పెట్టెలు, గ్లీజర్లు, చిన్న వ్యాక్యూమ్ క్లీనర్లు, వెయ్యి రూపాయలు వెయ్యి కన్నా ఖరీదైన రెడీమేడ్ వస్త్రాలు, రూపాయలు వెయ్యి వెయ్యి ధరలోపు పాదరక్షలు, రబ్బరు బ్యాండ్లు, హ్యాండ్ బ్యాగులు, వైద్య పరీక్షల కిట్లు, సైకిళ్ళు, వ్యవసాయ రంగ యంత్రాలు ధరలు తగ్గే అవకాశం ఉంది. ప్రస్తుతం మొబైల్ ఫోన్లు, కంప్యూటర్లు, బిజినెస్ క్లాస్ విమాన టికెట్లు, మధ్యస్థాయి లాడ్జీలు, హోటళ్ళు, గదుల అద్దె వంటివి కూడా పన్నెండు శాతం పన్ను రేట్లో ఉన్నాయి. వీటిని ఐదు శాతం స్లాబ్లోకి తెస్తే ధరలు బాగా తగ్గుతాయి. అదే పద్దెనిమిది శాతం స్లాబ్లోకి మార్చితే ధరలు పెరుగుతాయి. ప్రస్తుత ఆరోగ్య టర్ము ఇతర బీమా పాలసీల ప్రీమియంపై పద్దెనిమిది శాతం పన్ను ఉంది. దీన్ని తగ్గించాలని ఎప్పటి నుంచో